హాయ్ అండి, నా వీడియో చూసిన వాళ్ళందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, ఓన్లీ వాల్మీకులు గురించే నేను మాట్లాడుతున్నాను. వాల్మీకి సోదరి సోదరీమణులు అందరి గురించి, అందరి కోసానికి నేను మాట్లాడుతున్నాను. మనకి ఒక సంఘం ఉంది, సంఘంలో గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపులకి ఇన్కమ్ వస్తుంది. మన వాల్మీకులు ఏదైనా టెంపుల్కి కానీ, ఏదో వస్తువు చేపించడం కానీ, ఏదైనా స్వాములు ఎత్తి మెరవని చేపించడం కానీ, ఇట్లా మంచి కార్యక్రమాలు చాలా చేస్తున్నాం. వాల్మీకి సంఘంలో ఉండి సంఘం తరఫున మనం చాలా చేస్తున్నాము. అలాగే మనం వాల్మీకి జయంతి గ్రాండ్గా వాల్మీకి సంఘం తరఫున వాల్మీకి జయంతి బాగా గ్రాండ్గా చేసుకుంటున్నాం. డీజేలు పెట్టి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. అలాగే మన సంఘంలో ఉండేవారికి చాలా హెల్ప్ చేయాల్సిన పరిస్థితులు కానీ అందరూ గుర్తించాలి. ఎందుకంటే ఒక ఇంట్లో డబ్బు సంపాదించే వ్యక్తి చనిపోవడంతో వాళ్ళ ఫ్యామిలీ రోడ్డును పడినట్టుంటుంది. అలాంటి కష్టకాలాల్లో మనం సంఘం తరపున అలాంటి ఫ్యామిలీకి మనము సంఘంలో ప్రతి ఒక్కరము వాల్మీకులం మనమందరూ అండగా ఉండామని సంఘం తరపునే డబ్బు మనకు అలా వస్తుంది నెల నెలను, అందులోంచి సంఘం తరపులోంచినే వాళ్ళకి ఆర్థికంగా హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలాంటి డిసిషన్ సంఘం వాల్మీకి సంఘం పెద్దలు దృష్టికి తీసుకెళ్ళండి. చాన్ చేపట్టదు, ప్రతి ఒక్కరూ సభ్యులుగానే ఉంటారు పెద్దోళ్ళు. అలాంటి వాళ్ళందరూ ఒక డిసిషన్ తీసుకొని కోర్టులో ఒక చనిపోవడం జరిగింది. అతని వ్యక్తికి ముగ్గురు బిడ్లు, చాలా ఆర్థికంగా కానీ వాళ్ళు లేరు. వాళ్ళ కోసరానికి ఈ ఆలోచన పుట్టుకొచ్చింది. అలాంటిది చాలామంది మన వాల్మీకులు చనిపోతున్నారు. అలాంటప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి కానీ సంఘంలో ఉండిన దానికి మన సంఘం అంతా మన ఫ్యామిలీకి అండుంటారని భరోసా ఇవ్వాలి. ఒక మంచి కార్యక్రమంలో దేవుళ్ళకి, మెరమనికి, వాల్మీకులకి, డీజేలకి ఖర్చు పెట్టే అంతలో కొంతైనా కానీ ఒక ఫ్యామిలీకి అండగా ఉంటాము. వాల్మీకి సంఘం ఉంది, మనకి వాల్మీకి గ్రూప్ ఉంది, వాళ్ళందరూ మన ఫ్యామిలీకి అండగా ఉంటుంది ఏదైనా సమస్య జరిగినప్పుడు అనే ఒక భరోసా కలిగియాలి. మనందరము వాల్మీకులం ప్రతి ఒక్కరూ ఒక రూపాయి జేబులోంచి ఇయ్యొద్దండి, మన సంఘం తరపునే ఇవ్వండి. ఎందుకంటే మన వాల్మీకుల తరపునే డబ్బు నెల నెల వచ్చేది ఉంది, సంవత్సరానికి వచ్చేది ఉంది, అది అందరికీ తెలుసు. అందులోంచి సంఘం తరపున ఇట్లా ప్రాణ నష్టం జరిగిన ఆ ఫ్యామిలీకి అండగా ఉండి ఉంటారని పెద్దలని అందరినీ కోరడం జరిగింది. ఎవరిని ఉద్దేశించి కాదండి, అందరు ఫ్యామిలీల గురించి నేను మాట్లాడడం జరిగింది, మన వాల్మీకుల గురించి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. అలాగే ఇది వాల్మీకి పెద్దలు దగ్గరికి దృష్టికి తీసుకెళ్లేంత వరకు షేర్ చేయండి, లైక్ చేయండి.